హాయ్ హలో, ఎలా ఉన్నారు అందరూ? సో ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి, వీడియో ఎండ్ వరకు చూడండి, చాలా బాగుంటుంది వీడియో. సో ఇదైతే స్పేస్ సిల్క్ క్లాత్ వస్తుంది కదా, దాంతో ఒక Anarkali స్టిచ్ చేయించుకున్నాను. దాని మీద పెయింటింగ్ చేద్దామని చెప్పేసి ఇలా పేపర్ కటింగ్ తీసుకున్నాను అనమాట. ఒక ఫ్లవర్ని పేపర్ కటింగ్ ముందే చేసుకొని అదే ఫ్లవర్తో మొత్తం డ్రా చేస్తున్నాను. ఎందుకంటే షేప్స్ అనేవి చేంజ్ అవ్వకుండా ఉంటాయి. ఫ్లవర్ది మనం ఫ్రీ హ్యాండ్తో డ్రా చేస్తే షేప్స్ చేంజ్ అయిపోతాయి కదా. సో అందుకని ఇలా ఒక పేపర్తో కట్ చేసుకొని, నాకు దగ్గర యాక్చువల్లీ కార్బన్ పేపర్ దొరకలేదు, సో అందుకని ఇలా ఒక ఓన్గా డ్రా చేసేసుకుంటాను. కార్బన్ పేపర్ ఉంటే ఈజీగా మనం కట్ చేసుకుండా డ్రా చేసేసుకోవచ్చు. సో ఇలా పెన్తో డ్రా చేసుకున్నాను, నాకు కనిపిస్తుంది. సో ఇలా ఒకటి టూ షేప్స్ తీసుకున్నాను అనమాట. ఒకటి చిన్న ఫ్లవర్, ఒకటి పెద్ద ఫ్లవర్, అలా డ్రా చేసుకుందాం అని చెప్పేసి. సో ఫస్ట్ అయితే వైట్ కలర్ తీసుకొని అవుటింగ్స్ అండ్ మధ్యలో మొత్తం ఫిల్ చేస్తున్నాను. వైట్ కలర్ ఎందుకు తీసుకున్నాను అంటే మనం పైన ఏ కలర్ వేసినా అది డల్ అయిపోకుండా ఉంటుంది అండ్ కనిపించడానికి కూడా చాలా థిక్గా కనిపిస్తుంది. అందుకని చెప్పేసి ఫస్ట్ వైట్ కలర్తో ఫిల్ చేస్తున్నాను. సో ఇలా మనం డ్రెస్కి ఏదైనా ఫిల్ చేసేటప్పుడు మధ్యలో ఏదైనా పేపర్ కానీ క్లాత్ కానీ పెట్టుకుందాము, ఎందుకంటే ఇటు సైడ్ ఫిల్ చేసేది కింద డ్రెస్కి అతుక్కోకుండా ఉంటుందని చెప్పేసి అలా పేపర్ పెట్టుకున్నాను. సో వైట్ దాని మీద ఇప్పుడు వేరే కలర్తో ఫిల్ చేస్తున్నాను. అప్పుడు మనకి డార్క్గా అనిపిస్తుంది. లేకపోతే అది కొంచెం ఎండిపోయినాక కింద వైట్ కలర్ లేదనుకోండి పల్చగా కనిపిస్తుంది. అందుకని ఇలా వైట్ కలర్తో ఫస్ట్ అంతా పెయింట్ చేసేసుకుంటే చాలా బాగుంటుంది. తర్వాత మనకు నచ్చిన కలర్తో ఫిల్ చేసుకుంటే అది చాలా డార్క్గా కనిపిస్తుంది. సో నేనేం చేస్తున్నానంటే యోక్ పార్ట్ మొత్తం డిఫరెంట్ కలర్స్తో, అంటే ఫోర్ కలర్స్ కాంబినేషన్ అలా ఫైవ్ కలర్స్ తీసుకొని మొత్తం ప్యాట్ ఒక ఫ్లవర్స్ బొకే లాగా చేసుకుందాం పైన పైన యోక్ పార్ట్ అని చెప్పేసి డిజైన్ చేసుకుంటున్నాను. సో ఇలా ఫ్లవర్ డ్రా చేసుకున్న దానికి ఒక లుక్ ఇవ్వదు కదా, దానికి అవుట్లైన్ డ్రా చేస్తున్నాను. ఇలా గోల్డ్ కలర్ తీసుకొని ఇలా అవుట్లైనింగ్ డ్రా చేసుకుంటున్నాను. ఫెవికిల్ అవుట్లైనర్స్ ఉంటాయి కదా, సో వాటితో ఈజీగా అవుట్లైన్ డ్రా చేసుకోవచ్చు. దాంతో మనకి ఒక ఫినిషింగ్ కానీ లేకపోతే ఒక ఎంబ్రాయిడరీ చేసిన లుక్ వస్తుంది అనమాట. సో ఇలా అవుట్లైన్ డ్రా చేసుకుంటే మనకి థ్రెడ్తో కుట్టిన లుక్ వస్తుంది. సో అందుకని ఇలా అవుట్లైన్ డ్రా చేసుకున్నాను. చాలా సింపుల్ ఈజీగా ప్రాసెస్ అయిపోతుంది ఇలా మొత్తం. సో ఇలా అవుట్లైన్ డ్రా చేసుకొని దానికి మధ్య మధ్యలో కొంచెం డిజైన్ చేసేసుకున్నాం అనుకో లుక్ అయితే చాలా బాగుంటుంది. నేను ఇట్లా orange, purple, blue, green, yellow ఇలా ఫోర్ కలర్స్ తీసుకున్నాను అనమాట. సో డ్రెస్ అంతా అలా డిజైన్ చేసుకుందామని చెప్పేసి. సో ఫస్ట్ అయితే ఇవి ట్రూ చూపిస్తున్నాను మొత్తం, తర్వాత కంప్లీట్ అయిపోయే వరకు చూడాలి అంటే ఎండ్ వరకు చూడండి. సో మొత్తం ఇలా ఫస్ట్ అయితే డ్రెస్ మొత్తం ఇలా వైట్ కలర్తో ఫిల్ చేసేస్తున్నాను ఫ్లవర్స్ అన్నీ అని చెప్పేసి. నేను ఇవి అవుట్ నేను ఓన్గా డిజైన్ చేసుకుంటాను నా డ్రెస్సెస్ అనేవి నాకు చాలా నచ్చుతాయి. అవుట్ఫిట్ ఫ్రమ్ స్క్రాచ్లో నేను చేసిన చాలా వీడియోస్ అన్నీ పోస్ట్ చేశాను, ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే చూడండి. సో ఇదైతే ఎపిసోడ్ సెవెన్ are eight అనుకుంటాను.
ఐడియా లేదు, చాలా చేశాను. సో అందులో ఒకటి డ్రెస్ అనమాట. నేను ఓన్గా క్లాత్ తీసుకొని స్టిచ్ చేయించుకొని దానికి పెయింట్ చేసుకొని దుప్పట్టాతో పేరప్ చేసుకొని మొత్తం అలా డిజైన్ చేసుకున్నాను అనమాట. సో ఇది ఈ వీడియోలోకి వచ్చేస్తే ఇట్లా వైట్ కలర్తో మొత్తం తీసుకున్నాను కదా. సో వైట్ కలర్తో ఫిల్ చేసుకున్నాక దాని మీద మళ్ళీ కలర్స్తో ఫిల్ చేశాను. కలర్స్తో ఫిల్ చేసిన దాని మీద అవుట్లైన్ గోల్డ్ కలర్తో ఇచ్చేసుకున్నాను అనమాట. సో ఇలా మొత్తం యోక్ పార్ట్ అంతా చేసుకున్నాను. బ్యాక్ సైడ్ అయితే చేయలేదు, ఓన్లీ ఫ్రంట్ సైడే చేశాను. అండ్ హ్యాండ్స్ కూడా కింద చిన్న పార్ట్లో చేశాను అనమాట. అది కూడా లాస్ట్లో చూపిస్తాను. మన ఓన్గా మనం డ్రెస్ డిజైన్ చేసుకోవటం అందులో ఉన్న హ్యాపీనెస్సే వేరనమాట అసలు. సో నేను నాకు అలా చేసుకోవటం చాలా ఇష్టం. సో ఇలా అవుట్పుట్ ఫైనల్ అవుట్పుట్ చూడాలి అంటే ఇంకా చాలా ఇష్టం అనమాట. చేసుకున్నాక ఎలా వస్తుంది ఏంటి అని చెప్పేసి మనకు కూడా ఒక ఇంట్రెస్ట్ ఉంటుంది కదా. సో అదనమాట ఇది. సో ఇలా మొత్తం అయిపోయినాక ఇలా వచ్చింది ఫైనల్ అవుట్పుట్ అయితే. హ్యాండ్స్ కూడా ఇలా చిన్న ఫ్లవర్స్ వేశాను, అది కూడా పర్ఫెక్ట్గా వచ్చింది హ్యాండ్స్కి. అండ్ దుపట్టా అయితే ఇది మీషోలో తీసుకున్నాను, దాని లింక్ కూడా కింద ఇస్తాను. ఇది కూడా పర్ఫెక్ట్గా సెట్ అయింది, డ్రెస్కి మ్యాచింగ్ అయిపోయింది అనిపించింది. ఇలా సింపుల్గా ఉన్న ఫ్రాక్ని నేను ఈ పాటల ఫ్లవర్స్ తీసుకొని ఇలా మొత్తం డిజైన్ చేసుకొని ఈ దుపట్టాతో పేరప్ చేసుకున్నాను. ఈ డ్రెస్కి మీరు టెన్ ఆఫ్ టాఫ్కి ఎంత ర్యాంకింగ్ ఇస్తారో మీరు కింద కామెంట్ సెక్షన్లో చెప్పండి. అండ్ దుపట్టా కావాలి అనుకున్న వాళ్ళు కూడా కింద లింక్లో డిస్క్రిప్షన్లో లింక్ ఉంది, సో అది కూడా కావాలనుకున్న వాళ్ళు తీసుకోండి. సో ఫైనల్గా ఎలా ఉందో చెప్పేసేయండి. Thank you for watching.